ఘనంగా నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం నడిపూడి వద్ద గల బాబు జగజీవన్ రామ్ కమ్యూనిటీ హాల్లో the Amalapuram professional ఫోటోగ్రఫీ వెల్ఫేర్ association అధ్యక్షుడు చెల్లుబోయిన రమేష్ ఆధ్వర్యంలో నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ మంత్రి సుభాష్, ఎమ్మెల్యే ఆనందరావు ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలో పాల్గొన్నారు. అమలాపురం పట్టణ ఫోటోగ్రఫీ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో నడిపూడి నుండి గడియార స్తంభం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి the Amalapuram ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ వెల్ఫేర్ association గౌరవ అధ్యక్షులు కల్వకొల్లు తాతాజీ జెండా ఎగరవేసి ఫోటోగ్రఫీ సృష్టికర్త లూయిస్ చిత్రపటానికి పూలమాల అలంకరించి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మెట్ల రమణబాబు, అమలాపురం పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి సత్య నాగేంద్రమణి, అమలాపురం ఫోటోగ్రఫీ కార్యవర్గ సభ్యులు మరియు యూనియన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని వివరించడం జరిగింది. మాకు సుమారు రెండు వందల యాభై మంది ఉన్న మా యూనియన్కి కనీసం మేము ఉండి ఒక చోట మాట్లాడుకోవడం కానీ, ఒక సభ పెట్టుకోవడం కానీ, ఒక సమావేశం నిర్వహించడానికి కానీ ఏ విధమైన స్థలం లేదు, లేదా ఏ విధమైన భవంతి లేదు అని మేము వారికి మా బాధను చెప్పుకోవడం జరిగింది. దానికి మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించి మాకు ఒక మినీ హాల్ లాంటిది దానికి శాంక్షన్ అయ్యేలా చూస్తానని చెప్పేసి చెప్పారు. ఈ ఈ విధంగా ఈ ఈ టైంలో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాతో ఉండి నన్ను ఎంత ముందుకు నడిపించిన నా ప్రతి ఫోటోగ్రఫీ సోదరుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అవడానికి మెయిన్ కారణం నా ఫోటోగ్రఫీ టీం, నా కార్యవర్గ సభ్యులు కానీ, నా టీం సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తె- తెలియజేసుకుంటున్నాను. బైక్ ర్యాలీ విషయం అయితే ఒక పక్కన వర్షం వస్తున్నా కూడా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ ఎక్కడా కూడా చెలించకుండా, మధ్యలో మిడిల్ పోకుండా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా ఈ ఫోటోగ్రఫీ జెండాలు పట్టుకుని రెపరెపలాడుతున్న మా ఫోటోగ్రఫీ జెండాలు పట్టుకుని బైక్ ర్యాలీ విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
Suman ప్రేక్షకులు ఆ, ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అమలాపురం ఫోటోగ్రాఫర్స్ యూనియన్ మా సోదరులందరూ కలిసి ఈరోజు బాబు జగజ్జీవనరావు కళ్యాణ మండపంలో ఎంతో వైభవంగా ఈ ఫోటోగ్రఫీ డేని నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు వాసంశెట్టి సు మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మా శాస శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు ఆనందరావు ఆనందరావు గారు, మరియు ఉడా చైర్మన్ ఎడా చైర్మన్ సోంబాబు గారు, మరియు ఆ, మన అమలా అమలాపురం చైర్మన్ రెడ్డి నాగేంద్రమణి గారు మా యొక్క మా మా యొక్క సభకి విచ్చేసి వారి యొక్క అమూల్యమైన సందేశాలు ఇవ్వడం జరిగిందండి. అలాగే మినిస్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు కూడా మేము మేము అడిగిన డిమాండ్లను కాదనకుండా వారు సాను సానుకూలంగా స్పందించి మా యొక్క క- డిమాండ్లని మాకు స్థలం కానీ, అలాగే ఉండటానికి ఒక భవనం కానీ ఇవ్వడానికి వారు ఆ, ఇవ్వడం జరిగిందని, హామీ ఇవ్వడం జరిగిందండి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఫోటోగ్రాఫర్ సోదరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సుమన్ టీవీ ప్రేక్షకులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఫీల్డ్లో నిరంతరం పోటీతత్వం అనేది బాగా పెరిగింది. టెక్నాలజీలు మాత్రం వచ్చినాయి కానీ దాన్ని మీరు అప్డేట్ అవుతూ డ్రోన్స్ వచ్చినా, లేకపోతే మొబైల్ ఫోన్స్ వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా మనిషి జీవితంలో తీపి గుర్తులు అనేవి ఉన్నాయంటే అది మీ ద్వారానే ఉంటాయని తెలియజేసుకుంటూ, ప్రతి చోట కూడా ప్రతి మనిషి జీవితంలో తీపి గుర్తులు అనేవి ఒక ఫోటోగ్రాఫర్ వల్లే సాధ్యం. అది ఎంత కోట్లు పెట్టి ప- పెళ్లి కోట్లు పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్నా, ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే ఫోటోగ్రాఫర్ ద్వారానే. అది ఎన్ని మొబైల్స్ వచ్చినా, ఎంత టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా సరే ఆ ఫోటోగ్రాఫర్ అనే ఆ, వ్యక్తి లేకపోతే తీపి గుర్తులు అనేవి శాశ్వతంగా ఉండవు. ఈరోజు అలాంటి తీపి గుర్తులు అందజేస్తూ, మరి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఒడిదుడుకులు వచ్చినా సరే, పోటీతత్వం ఎంత పెరిగినా సరే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ, ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నా సరే నిరంతరం మా జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఫోటోగ్రాఫర్ అనేది కూడా ఉండవలసిన పరిస్థితి. ఎవరికైనా సరే, ఏ ఫంక్షన్కైనా సరే, అది చెడు కార్యక్రమం అయినా సరే ఫోటోగ్రాఫ్, ఆ, స- చెడు కార్యక్రమం అంటే ఏమైనా అంత్యక్రియలు కానీ వేరే వగైరా ఉన్నా సరే, ఆ, ఇవన్నిటికీ ఫోటోగ్రాఫర్ అనేవారు ముఖ్యం. మీ పాత్ర చాలా కీలకమైనదని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా వరల్డ్స్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.